అక్కడ ఇస్తున్నాను, ఇందులో వేసి లే, ఇందులో వేసి ఇక్కడ వద్దు బాగా వచ్చింది.
అందులో అదే అందుకే ఎక్కడ వేద్దామని తీస్తాను.
విత్తనాలు అయ్యి ఈ గొయ్యి తీసుకెపెట్టు,
యాపిల్ చెట్టు ఇది.
యాపిల్ చెట్ట గొయ్యి తీసుకెపెట్టు. ఏమేయడమే
అన్న
అయ్యి ఏంటి పెదమ్మా? దాని ఒక ఇది దాని
బాగా వచ్చింది అనుకోవాలి.
20 రూపాయలు కర్ర సరిగ్గా కట్టవచ్చింది పండు
ఇది ఎప్పుడు వస్తుందా?
ఇరిగిపోయింది.
గుణపం తీసుకో.
ఏంటది?
ఏంటిది పొడుగ్గా అంటే గుర్తులేదు, అసలు గుర్తారా?
మల్బెర్రీ.
మలబెర్రి.
మల్బెర్రీ.
తినేదేనా?
ఏది?
అక్క చూడక్క కర్రీ.
అది నిమ్మకాయ ఏమనుకున్నాను, నిమ్మకాయ కాదంట.
ఏది?
ఏదిదా?
నిమ్మకాయ అంటే ఒక కాయ తెంపేతే అది చూసాక పుల్లగా ఉందంటే.
నిమ్మకాయ కాదు,
నిమ్మకాయ కాదు ఇది, అది నారింజకాయ.
నారింజ అంట.
నిమ్మకాయ కదా?
నిమ్మకాయ కాదంటున్నాడు
ఎవరన్నారు?
మా అంటున్నాడు. రా పుల్లలు తేండి, కాపీ పెట్టుకుందా, పుల్లలు తెచ్చండి, వండించుకో. ఇదోట్లా అండి.
ఇది వాటర్ అంటే ఎర్ర ఆపిల్. ఇది ఎర్ర ఆపిల్
వాటర్ యాపిల్ అంటే అమ్ముతున్నారు మెయిన్ రోడ్లోని, పచ్చది, పచ్చ కలర్ది.
అవి కాదు, అదే అది పచ్చది, ఇది రెడ్.
చిగురులు వేస్తున్నా.
కట్ చేసి వస్తుంది. అది మేము తెచ్చేది వెనకాల వచ్చింది. ఇది జామ మొక్క. అది
మొన్న ఒక అయితే అని ఎక్కడికి పోయినప్పుడు తిన్నాం, బాగుంది చెట్టు. వాటర్ యాపిల్ ఎర్రది కాదు, పచ్చది.
ఎర్ర ఇది.
కాదు, రెండు వేసాను అన్నావు ఏంటి, ఒకటి ఆడుతున్నాడా?
ఏంటి
ఇప్పుడు మేము అన్న యాపిల్ అండి అది. అయితే మన మొక్కకు నాటిన కర్ర ఏంటంటే లోన మొదల దగ్గర ఇరిగిపోయింది. సో మనం మళ్ళీ తిరిగి నాటడం జరిగింది. ఎప్పటికప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి రెడీ చేసుకోండి. సో మొక్కలకు కూడా సపోర్టింగ్ ఉంటుంది కాబట్టి మనం వాటిని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు.
అది పెద్ద చెట్లు తెచ్చారు మరి.
పెద్ద చెట్లు అది చిన్న
నాలుగు పిల్లలు ఉన్నాయండి
రాలేదు
నానా.
చచ్చిపోయిన పిల్ల
చెట్టు కాదు అది,
చచ్చిపోయిందిరా.
అక్కడ చెట్టు ఆడుతుంది.
ఆ లైన్లో మూడు మొక్కలు వేస్తాయి, వెయ్యొద్దు అంటున్నారు.
ఎవరు
డబ్బులు ఉండాలి కదా,
చెట్టు దేని చెట్టు పెట్టారు? అదంతా ఉపయోగించుకుంటే పోల్ చెట్టు మెస్ కట్టేసుకుంటే
డబ్బులు ఉండాలి.
కోళ్ళు కింద నుంచి వెళ్ళకుండా అలా కట్టి
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారా?
వెళ్ళిపోతున్నాడు చెప్పరా, ఫోన్ చేసి ఎప్పుడు వస్తాడని.
ఫోన్ చేస్తాను.
6 గంటల దాకా.
వచ్చేప్పుడు 6 గంటలకు కరెక్ట్.
చెప్పి వెళ్ళిపోతున్నాడు.
అయినా బయలుదేరి రమ్మన్నారు.
చెప్పమ్మా చెప్పు, ఎప్పుడు కాస్తావో చెప్పు.
సిగరెట్ కదా కాసేపు ఇంకో 2 నెలలు
ములంకాయలు కాస్తే పచ్చడి ఇట్టిస్తాం. ఎవరు కాస్తారు?
మనం కడపచ్చరా.
ఇదంతా మనం బయట మన Farm బయట వేసుకున్నాయండి మొక్కలు. ఇవి ఏంటంటే మనం ఎలా ప్రొటెక్షన్గా కట్టుకోవడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల గేదెలు, ఆవులు అవన్నీ చాలా బాగా ఎక్కువ. సో మనం లేని టైంలో ఏం చేస్తాయంటే వాటికి మీకు తెలిసిందే కదా, పచ్చదనం కనిపించిందంటే అవి నోటికి లబలబలాడిస్తాయి, <laughs> లాగేస్తాయి ఉంచకుండా. సో మా వాళ్ళు ఏంటంటే టీ పెట్టుకుందాం అని చెప్పి ఎండాకులు రెడీ చేస్తున్నారు.
ఇది ఓపెన్ చేయి. ఇది
సో మన Farm దగ్గర మన Farm పక్కనే మనది ఏంటంటే క్రాస్ బిట్ ఇది ఉంది కదండి, అది వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి మనం ఏం చేసామంటే దాంట్లో మొక్కలు అనేవి వేసాం.
ఎందుకురా? అడుగుగారా అడ్డు ఎందుకు? ఓడి చాలు.
లక్కీ వెళ్ళరా.
ఎందుకురా?
ఇలా గోడ పక్కన వేసినవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక 7-8 మంత్స్ అవుతుందండి. ఇవి మనం Farm మొదలుపెట్టిన కొత్తలో వేసినవి. ఇది వచ్చి సపోటా. యాక్చువల్లీ ఏంటంటే సపోటా మొక్క అనేది మనం ఎప్పుడో మనం మిద్ది మీద అంటే మన టెర్రస్ గార్డెనింగ్ చేసుకున్నప్పుడు మనం మిద్ది మీద వేసుకున్నదండి. అయితే అవన్నీ తీసేయగా మొక్క ఒకటి మిగిలిగా మనం తీసుకొచ్చి ఫామ్లో వేసుకున్నాం. ఇది మన కాకరకాయ పాదు అండి. లాస్ట్ టైం మనం వేసాం కదా పాదు, అది వచ్చి చాలా పెద్దగా కాసాయి. మనకి వీక్లీ అయితే వీక్ ఒకసారి హార్వెస్ట్ చేసుకునే వాళ్ళం. అదైతే కాస్త దడి కొద్దిగా ఎక్స్పాండ్ చేయడం అంటే దడిని మనం కొద్దిగా పెంచాం. పెంచడం వల్ల అది తీసేయాల్సి వచ్చింది. సో మళ్ళీ ఒక పాదు అనేది వేసాం, కాకరకాయ పాదు. సో ఈ మధ్యలో వచ్చి పెండలం దుంపలండి. అయితే మనం లాస్ట్ టైం మీకు Video పెట్టాను కదా పెండలం దుంప హార్వెస్ట్ చేసామని, ఆ కొమ్మలే మళ్ళీ కట్ చేసి వరుసగా నాటం అయ్యి అది పెరిగింది. అయితే మన దాంట్లో పెండలం దుంపల చెట్లు ఇంకా ఉన్నాయి 2-3 అవి ఒక 2 మంత్స్లో మళ్ళీ హార్వెస్ట్ చేస్తాను. అప్పుడు ఒక Video చేస్తాను ఖచ్చితంగా. చూసారు కదా, ఇది పాదు అయితే చాలా చిన్నది, ఇది కాయలు కూడా తక్కువ కాస్తున్నాయి.
ఇంకొకటి ఏంటంటే మీలో ఎవరికన్నా ఆకులు పురుగులు తినేస్తున్నట్టుగా, ముడతలు పడినట్టుగా ఇలాగ ఇటువంటి ఇష్యూస్కి బెస్ట్ రెమెడీ ఏమన్నా చెప్పగలిగితే నాకు ఒక కామెంట్స్లో టైప్ చేసి పెట్టండి.
కాకరకాయలు ఎక్కువే ఉన్నాయి నానా. కాకరకాయలు ఉన్నాయి పిన్ని.
చాలు చాలు
కాకరకాయలు కావాలి నీకు?
కప్పిడు బాగా
ఇలా రా, హార్వెస్ట్ చేయి నువ్వే.
అటు వారంలాగా మొక్కలు.
ఇలా రా కోసుకుంది కానీ.
ఇంకోటి ఏంటంటే మనం ఈ కొబ్బరి మొక్కలు అయితే వేసాం కానీ వీటికి అసలు బెస్ట్ గ్రోత్ ఉండడానికి అన్న రెమెడీస్ ఏమన్నా ఉంటే చెప్పండి. మనం అవి పాటించి రిజల్ట్ ఎలా ఉందో మనం మీకు చెప్తాం. నాకు ఎవరన్నా ఉంటే కామెంట్స్ చేయండి.
శివ ఏముండవు కదా, ఏముండవు.
చూసుకుంటే వెళ్తే పర్లేదు, ఏముండవు. గడ్డలేదు కదా, ఏముండవు. లలితక్క, నువ్వు ఆరో తక్కువ విత్తనాలు అయిపోతాయి.
ఏంటో?